సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
ఎస్, breaking news చూస్తున్నాం. ఇది ఒక బిగ్గెస్ట్ అప్డేట్గా చెప్పాలి. జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా మెగా అభిమానులకి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పాలి. కొణిదెల నాగబాబు, సో పవన్ కళ్యాణ్ సోదరుడుగా ఉన్నటువంటి నాగబాబుకి ఎమ్మెల్సీగా ఖరారు చేస్తూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేయాలని కొద్దిసేపటి కిందటే పవన్ కళ్యాణ్ ఆదేశించారు. దీనికి సంబంధించి కూడా కూటమి మధ్య, కూటమి పార్టీల మధ్య కూడా ఒక అవగాహన కూడా జరిగింది. చంద్రబాబుతో భేటీ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా వచ్చింది. అయితే కొద్దిసేపటి కిందటే సో నామినేషన్ పత్రాలను సిద్ధం చేసుకుని నామినేషన్ కూడా దాఖలు చేయాలని సో ఇప్పటికే జనసేన పార్టీకి సంబంధించి కూడా ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది. అయితే ఇప్పటికే నాగబాబుని రాజ్యసభకు ప్రమోట్ చేస్తారా, రాజ్యసభకు పంపిస్తారు అనేటువంటి అనేక రకాల ఊహాగానాలు కూడా ఇటీవల జరిగాయి. ఆయన ఎమ్మెల్సీగా కాకుండా రాజ్యసభకు పంపే ఛాన్స్ ఉంది. ఇటీవల రాజీనామా చేసినటువంటి ఎవరైతే విజయసాయిరెడ్డి ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి స్థానంలో నాగబాబును పంపిస్తారనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. పార్టీలో దీని మీద పెద్ద ఎత్తున సీరియస్గా ఒక డిస్కషన్ నడుస్తుంది అనేటువంటి అనేక వార్తలు కూడా వచ్చాయి. అయితే వాటన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెడుతూ ఒకసారిగా ఇప్పుడు జనసేన పార్టీ తాజాగా నిర్ణయం తీసుకుంది. నాగబాబుని ఏదైతే అంటే ఎమ్మెల్యేల కోటాకు సంబంధించినటువంటి దాంట్లో ఐదు స్థానాలు ఖాళీ అవుతున్నాయి. ఐదు స్థానాల్లో ఒకటి జనసేన పార్టీకి కేటాయించారు. అది కూడా పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆ పవన్ కళ్యాణ్ విజయంలో, అంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి భారీ మెజారిటీ రావడంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ను సంబంధించినటువంటి ఆయన విధి విధానాలను పూర్తి స్థాయిలో కేడర్ వరకు వెళ్ళడంలో చాలా క్రియాశీలకంగా పనిచేసినటువంటి నాగబాబుకు ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానం ఖరారైందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది ఒకవేళ ఆయన నామినేషన్ వేసినా కూడా పదకొండవ తారీఖు వరకు కూడా నామినేషన్ వేయడానికి గడువు ఉంటుంది. ఈలోపు నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. అయితే ఈ ఐదు స్థానాలు కూడా ఏకగ్రీవంగా గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నిక కావాలంటే దాదాపుగా ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉండాలి. అయితే ఎక్కడా కూడా వైసీపీకి కేవలం పదకొండు మంది మాత్రమే ఉండడంతో ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి వారికే ఈ ఐదు స్థానాలు కూడా దక్కే అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా మూడు స్థానాలు టీడీపీకి, రెండు స్థానాల్లో ఒకటి జనసేనకు, మరొకటి బీజేపీకి ఇవ్వాలని నిర్ణయించారు. అయితే తాజాగా బీజేపీ మాత్రం విజయసాయిరెడ్డి ఖాళీ అయినటువంటి ఏదైతే రాజ్యసభ స్థానం ఉందో ఆ స్థానం తమకు ఇవ్వాలనేటువంటి ఒక ప్రతిపాదన కూడా చంద్రబాబు వద్ద ఉంచినట్టు తెలుస్తుంది. సో బీజేపీకి ఒకవేళ రాజ్యసభ వెళ్తే మిగిలినటువంటి నాలుగు స్థానాల్లో టీడీపీ కేటాయించేటువంటి వారికి సంబంధించిన నేతలు కేటాయించే అవకాశం ఉంది. మరొక స్థానాన్ని ఇప్పటికే జనసేనకు కేటాయించడం, మరొక వైపు కూడా ఇప్పటికే నాగబాబును కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటామంటూ కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ఒక అధికారికంగా ఒక లెటర్ హెడ్ మీద కూడా ఇటీవలే ఆయన ఒక ప్రకటన కూడా జారీ చేసినటువంటి విషయం తెలుస్తుంది. అయితే ఇప్పుడు నాగబాబుకి ఏ శాఖ కేటాయించనున్నారు? నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకుంటే ఆయనకు ఇప్పటికే ఆ జనసేన పార్టీకి సంబంధించి కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన వద్దున్నటువంటి సినిమాటోగ్రఫీ శాఖను నాగబాబుకి ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక కీలకమైనటువంటి శాఖను కూడా నాగబాబుకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ టీడీపీ వద్ద కొల్లు రవీంద్ర వద్ద ఉన్నటువంటి మైనింగ్ శాఖను కూడా ఇటు మైనింగ్ శాఖను నాగబాబు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు పవన్ కళ్యాణ్ వద్ద ఉన్నటువంటి ఐదు శాఖల్లో ఒక శాఖను ఏదైనా నాగబాబు కేటాయిస్తారా, లేదంటే కేవలం సినిమాటోగ్రఫీ అలాగే మైనింగ్ శాఖను కేటాయిస్తారనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. అయితే త్వరలోనే నాగబాబు మంత్రి కాబోతున్నారు. ఇకపై కొణిదెల నాగబాబు చిరంజీవి సోదరుడు, పవన్ కళ్యాణ్ సోదరుడు, సో నిర్మాతగా ఉన్నటువంటి, సినీ నటుడుగా ఉన్నటువంటి, జనసేన పార్టీ నాయకుడుగా ఉన్న నాగబాబు ఇకపై మంత్రిగా మారబోతున్నారు. ముందుగా ఆయన ఎమ్మెల్యేగా ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నారు. త్వరలోనే నామినేషన్ దాఖలు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మంత్రివర్గంలోకి, ఏపీ క్యాబినెట్లోకి నాగబాబు రాబోతున్నారు. ఎమ్మెల్సీగా ఆయన ఎన్నిక కావడం ఏకగ్రీవంగా అనేది ఇంకా లాంఛనంగా మారిందని చెప్పాలి. సో ఇటీవల జరిగినటువంటి ఊహాగానాలన్నిటి కూడా తెరపడింది. అందరూ కూడా నాగబాబుని ఢిల్లీ పాలిటిక్స్లోకి, అంటే రాజ్యసభకు పంపించి అక్కడ ఢిల్లీ స్థాయిలో బీజేపీకి జనసేనకు మధ్య మంత్రాంగం నడపడానికి కానీ, పార్టీని దగ్గర చేయడానికి కానీ పవన్ కళ్యాణ్ సోదరుడిగా నాగబాబు ఢిల్లీకి వెళ్తే బాగుంటుంది, ఆ స్థాయిలో ఆయన ఉంటే అక్కడ ఢిల్లీ రాజకీయాల్లో ఉంటే బాగుంటుంది అనేటువంటి రకరకాల ప్రతిపాదనలు కూడా చేయడం జరిగింది. అయితే వీటన్నిటిని కూడా పవన్ కళ్యాణ్ పక్కన పెట్టేశారు. నాగబాబు గారు ఆయన సేవలు ఇక్కడే ఉండాలి, మంత్రివర్గంలో ఉండాలి, ఎమ్మెల్సీగా ఆయన ఎన్నిక అనేది ఇక లాంఛనం అనే చెప్పాలి. సో మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.